Sir please sir.
Diesel pipe cut అయిపోయిందే, ఎవరో కావాలనే కట్ చేసినట్టుగా ఉంది. అదే మార్చాలి, రేపు పొద్దున్న అవుద్ది.
సార్ ఈ నైట్ అర్జెంటుగా వెళ్ళాలి, వెంటనే రిపేర్ చేయండి సార్ ప్లీజ్.
సార్ మందే దొరకదు ఈ టైంలో, ఇంక ఇది ఎక్కడ దొరుకుతుంది? ఎక్కడికి వెళ్ళాలి మీరు?
వికారాబాద్.
అవునా, మీ నెంబర్ ఇచ్చి వెళ్ళండి, రెడీ చేసి కాల్ చేస్తాను. రే మురళి, సార్ దగ్గర నెంబరు కీ తీసుకోరా.
అనా సరేనా?
సార్ అది కొంచెం ఎలాగైనా ట్రై చేయండి సార్.
చెప్పేది మీకేగా, వెళ్ళండి. ఉదయం పక్కాగా చేసిస్తాను సార్, మీరు టెన్షన్ పడకుండా వెళ్ళండి, నేను చూసుకుంటాను. ఎరా కుమార్, ఇంకా ఎవరు రాలేదా?
బయలుదేరావా?
కారు సెంటర్లో ఆగిపోయిందిరా, మార్నింగ్కి రెడీ అవుతుందట.
రేయ్, కార్ సర్వీసింగ్ కూడా కరెక్ట్గా చేయించవా?
డీజిల్ ట్యూబ్ ఎవరో కావాలని కట్ చేసినట్టుందని మెకానిక్ అంటున్నాడు.
మరి ఇప్పుడేం చేస్తావు?
రే తెలీదురా, భయంగా ఉందిరా. ఇక్కడ నుంచి ఎలా వెళ్ళాలి? ఈ టైంలో ఇక్కడ టాక్సీలు కూడా దొరికేటట్లేవు.
టాక్సీయా? టాక్సీలో వెళ్తే ఎంత ప్రాబ్లమో తెలీదా నీకు? టాక్సీలో వెళ్తే చాలా పెద్ద ప్రాబ్లం అవుతుందిరా.
రే నేను మళ్ళీ కాల్ చేస్తాను.
రేయ్ సార్, కార్కి
వద్దు.
సరే.
రే కుమారు, ఎలా ఉన్నావురా?
వికారాబాద్ వికారాబాద్ వికారాబాద్.
ఏంద్రా?
అక్కడికి వెళ్ళిన తర్వాత ఎంత ఇస్తాను ఎంత ఇస్తాను గొడవ చేయకూడదు. రేట్ ఎంతో నీకు తెలుసు కదా.
రే నైట్ లేట్ అయిందని నువ్వు ఎక్కువ అడిగితే నేను ఇచ్చేది లేదు. ఎప్పుడు ఇచ్చే రేటే ఇస్తాను.
వికారాబాదే కదా?
రామ్మా, రా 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 రా, ఎక్కువ జాగ్రత్త జాగ్రత్త, కూర్చో. 5 నిమిషాల్లో బయలుదేరిపోద్ది.
తమ్ముడు, వికారాబాద్ కదా?
వెళ్తుందన్నా, ఎక్కండి. రండి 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 రండి, రావాలమ్మా. వికారాబాద్ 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 వికారాబాదే కదా వెళ్తుంది.
రేయ్ రారా, ఇలాంటి కలర్ఫుల్ టికెట్స్ ఉంటే ఎక్కించరా.
ఏంటన్నా? అన్నా వయసుకు తగిన మాటలు మాట్లాడండి అన్నా. ఏంటన్నా
ఏయ్ కోతినాయాల కోతినాయాల.
ఊరికి వెళ్ళాలనుకుంటున్నావా వెళ్ళాలనుకుంటున్నావా?
ఇంకెంతసేపు రా,
అన్నా 2 టికెట్లు ఎక్కితే బయలుదేరిపోవచ్చనా?
టైం అయిపోతుందిరా.
సర్లే అన్నా,
సర్లే నువ్వు వెళ్ళు.
రేపు కలుద్దాం అన్నా.
రే వినోద్, తొందరగా ఎక్కు. ఓని
స్టాప్ స్టాప్, ఒక నిమిషం. వికారాబాదే కదా?
వికారాబాద్ అన్నా, ఎక్కండి ఎక్కండి. నాకు వాంతులు అవుతాయి, నువ్వు వెనక్కి వెళ్ళి కూర్చో.
వికారాబాద్ బస్ స్టాప్ వరకే వెళ్తుంది, సిటీ లోపలికి వెళ్ళదు.
ఏ సిటీలో పోతే బండి ఏమైనా అరిగిపోతుందా? సర్లే పోనీ పోనీ.
ఆ పాపు ఆపు, ఇక్కడ టీ కొట్టుంది, వేడి వేడిగా స్పెషల్ టీ తాగుదాం. ఆ పాపు ఆపు,
కాస్త త్వరగా వచ్చేనా?
అంత కంగారేంటయ్యా? రెండు స్పెషల్ టీ ఇవ్వయ్యా.
ఓకే అలాగే. ఏటికన్నా తప్పని మీ బామ్మర్ది ఇంకా దొరికాడా లేదా?
హైవే మీద పోలీసులు నీ షాప్ని ఇంకా తీయలేదా?
ఏయ్
దొరకలేదు దొరకలేదు దొరకలే.
ఎలా దొరుకుతాడు? మందు కొట్టి నడు రోడ్డు మీద దున్నపోతులా పడుకుంటే బాగా దొరుకుతాడు. అన్నా ఇదిగో టీ అన్నా.
స్పెషలే కదా.
అవునన్నా.
ఇవ్వన్నా.
ఏమా టీ తాగమ్మా, బాగుంటది స్పెషల్ టీ.
లేదండి, నాకు వద్దండి. వద్దండి.
అందరూ తాగుతున్నారు, మీరు తాగండి, వేడిగా ఉంటుంది చూసుకోండి. చూసావుగా, దిగేలోపు ఆ పిల్లని లైన్లో పెట్టేస్తాను.
అన్నా లేనిపోని ప్రాబ్లం చేయకన్నా నువ్వు.
కన్నా టీ. ఆహా.
రే నువ్వు బాగా కాళ్ళు సాపుకోవడానికే ముందు సీట్లోకి వచ్చి కూర్చో, వెనక సీట్లో నేను అడ్జస్ట్ అవుతాలే.
వెనకాల కూర్చొని అమ్మాయికి సైట్ కొడదామని చూస్తున్నావా ఏంది? పోవాయా.
రే ఏదో మందు కొట్టావు, డీసెంట్ గా ఉంటావు, నీకే ప్రాబ్లం అవుతుందని చెప్తుంటే నీ మంచి కోసమే చెప్తున్నాను కదా, మూసుకొని ముందు సీట్లు కూర్చో.
ఏయ్ చెప్పాడండి నటసింహ బాలయ్య. ఎక్కినప్పటి నుంచి ఎదో మొహం వేసుకుని ఆ పాపని చూస్తూ సొల్లు గార్చుకుంటూ కూర్చున్నావు. నువ్వు ఆ డీసెన్సీ గురించి చెప్పేది?
రే నీ మంచి కోసమే చెప్తున్నాను, మర్యాద లేకుండా
వస్తా.
అరే ఏం చేస్తున్నారు?
మాట్లాడతావేంట్రా, పోరా.
ఏంట్రా
అరే
ఏంట్రా నీ నాటకాలు, పోనీ కదా
తోస్తున్నావా?
నువ్వు
అన్నా ఆగండి అన్నా.
మంచిగా
ఆగవయ్యా.
మర్యాద ఉంటుంది చెప్తున్నా.
ఏంటన్నా వాడితో గొడవ?
ఏంటన్నా నువ్వు?
టీ తాగడానికి వచ్చిన వాళ్ళు టీ తాగి వెళ్ళిపోవాలి,
ఏంటి గోలా?
రేయ్ నాకు అన్నీ తెలుసు,
గొడవలొద్దు.
అరే మీరు వెళ్ళండి.
నువ్వు మూసుకొని పోరా.
రేయ్ ఊరుకుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు,
ఈ పెట్టడం
అరే
కొట్టానంటే ముఖం పగిలిపోతాయి.
చేత కాదు కానీ
అరే ఊరుకోండి.
రారా దమ్ముంటే ఆ సంగతి నీకు తెలియదు.
నువ్వు రావయ్యా బాబు, నువ్వు మధ్యలో ఏంటి?
ఏంటా ఏంటి ఏంటి గొడవ ఏంటి?
నేను చెప్తే చచ్చిపోతారు
ఏమైంది?
ఎవరు వాడు? ఏంటి గొడవ అవుతున్నాడు చూడు.
ఇద్దరిని ఇప్పుడే
అన్నా ఏం లేదన్నా, ఏదో చిన్న గొడవ, మీరు వెళ్ళండి అన్నా, మేము చూసుకుంటాం. కుర్రోడు ఏదో తెలియక.
ఎక్కినప్పటి నుంచి చూస్తున్నాను, ప్రతిదానికి నన్నే అంటున్నావు ఏంటి?
అరే
తాగినోడు అంటే అంత అలసుగా కనబడుతున్నాడా? ప్రతోడు వచ్చి ఏదో చెప్తున్నాడు. ఇగో నా సంగతి తెలీదు,
నోరు మూసుకుని లోపలికి వెళ్ళు.
రే ఆగండి ఆగండి.
ఒక్కొక్కరిని మడత పెట్టేస్తా.
మాట్లాడమాక, కూర్చో.
నువ్వు
ఇది వేరే మ్యాటర్ రా. ఒక్క అమ్మాయి, ఐదుగురు అబ్బాయిలు.
ఏయ్ దూరంగా ఉండే.
సార్, మీరు రాకపోతే చాలా పెద్ద ప్రాబ్లం అయ్యేది. వాళ్ళు అసలే రౌడీలు, ఏదో ఒకటి చేసేవారు.
మీరేం చేస్తుంటారు సార్?
మెకెన్సీ బ్యాంక్లో వర్క్ చేస్తున్నాను.
ఏ బ్రాంచ్?
చిలకలు కూడా బ్రాంచ్.
కలెక్షన్ టీమే కదా
సార్? మీరు అందరూ సెలక్షన్ టీమా ఏంటి?
రేయ్ నోరు మీరా, తాగుబోతే అదవా, అంతా నీ వాళ్ళేరా.
సార్ మాత్రం కరెక్ట్ టైంలో వచ్చి నేను కాపాడకపోయి ఉంటే నీ మూతి మొహం పచ్చడి పచ్చడి అయిపోయి ఉండేది.
అంత లేదయ్యా, నాకు కొంచెం బ్యాలెన్స్ మిస్ అయింది. లేదంటే నేను ఒక్కడనే వాళ్ళ సంగతి చూసేవాడిని తెలుసా.
బండి వెనక్కి తిప్పనాయ్, ఈయనకు అన్నీ తెలుసు.
రేయ్ నాకు అన్నీ తెలుసు, నువ్వు మూసుకొని పోరా. ఏంట్రా నీ నాటకాలు?
ఏం తెలుసా నీకు ముసలాడా?
పోని కదని మంచిగా చెప్తుంటే మర్యాద లేకుండా మాట్లాడతావేంట్రా, పోరా.
ఏయ్ ఆకో,
ఆపండి ఆపండి, బండి ఆపండి.
అయ్యయ్యో, అక్కడ తప్పించుకుని ఇక్కడ ఇరుక్కుపోయినట్టున్నాడు.
ఇప్పుడు చూపించు నీ ప్రతాపం.
Sir please sir.
నువ్వా? సార్ ఇది extra load case sir.
RC book, licence అన్నీ తీసుకురమ్మను.
అలాగే సార్. ముందు బండి కాగితాలు.
సార్ ఒక్క నిమిషం సార్.
ఏంటి ఒక్క నిమిషం? ఓవర్లోడ్ వద్దు, రూల్స్ పాటించమని ఎన్నిసార్లు చెప్పినా నీకు అర్థం కదా ఏంటి?
సార్ ఈ ఒక్కసారికి ఏదో వదిలేయండి సార్, ఇక నుంచి ఇలా చేయడు సార్.
అవును సార్.
ఒక్కసారని ఇప్పటికి ఎన్నిసార్లు అయిందయా?
సార్ సార్ వదిలేయండి sir, ప్లీజ్ సార్.
ఏంటే గొడవ?
అడిగిన ప్రతిసారి ఇలాగే అంటున్నాడు సార్.
Sir sir sir
ఏమైంది?
అబ్బో,
ఎవరమ్మ నువ్వు? ఎక్కడికి వెళ్తున్నావు?
ఊరికెళ్తున్నాను సార్.
వీళ్ళంతా తెలిసిన వాళ్ళేనా?
తెలీదు సార్.
ఎవరూ తెలీదా?
తెలీదు.
నీ పేరేంటమ్మా?
రమ్య సార్.
ఏమా చదువుకున్నావు కదా, ఎవరు ఏంటో తెలియని వాళ్ళతో వెళ్తున్నావేంటి? ఏదైనా జరిగితే? ఏయ్, అందరినీ కిందికి దించండి. ఏయ్, పక్కకెళ్ళరా, బండి స్టేషన్ తీసుకురా.
sir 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 please sir, please sir. Sir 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 ఈ ఒక్కసారి వదిలేయండి సార్.
ఏయ్ దిగండి, అందరు దిగండి. ఏయ్, ఆ బస్సు ఆపండి. స్టాప్ స్టాప్, ఆపండి ఆపండి.
సార్
వీళ్ళందరినీ బస్సులో ఎక్కించుకో.
అలాగే సార్.
సార్ సార్ ఈ ఒక్కసారి సార్.
ఏయ్, అందరూ బండి దిగండి,
సార్
దిగండి దిగండి, అందరూ దిగండి దిగండి,
దిగండి.
దయచేసి అర్థం చేసుకోండి సార్, ఇంకెప్పుడు ఇలా జరగదు sir.
దిగండి దిగండి, bus ఎక్కండి.
Sir sir please sir. Sir sir sir
అయ్యో వినపట్లేదా నీకు? దిగోయా, కిందకి దిగు, ఫాస్ట్గా దిగోయా. ఎన్నిసార్లు చెప్పినా వీడికి అర్థం కాదు, ఎప్పుడు ఎలాగే చేస్తుంటాడు. వ్యాన్ స్టేషన్ పోనీ, చెప్పేది నీకే, పోనీ.
sir sir
ఏయ్,
ఇదిగో
sir sir please sir.
RC
Sir sir
ఇది అందుకోవయ్యా,
తీసుకురా.
sir
ఇదిగో ఇది కూడా అందుకో,
ఎన్నిసార్లు చెప్పాలా నీకు? బండి స్టేషన్ తీసుకురా.
ఎప్పుడు ఇదే మాట sir.
please sir. Sir ఒక్కసారి సార్
ఒకసారి వార్నింగ్ ఇస్తే నీకు అర్థం కాదా?
ఇదిగో ఆ పైన పెట్టువయ్యా.
సార్ ప్లీజ్ సార్, మీకు దండం పెడతాను సార్. సార్
పాటించరంటే వినరు. ఏదైనా యాక్సిడెంట్ అయితే ఎవరి బాధ్యత? ఇక అప్పుడు మేం కనబడతాం.
ఏయ్, చెప్తే అర్థం కాదా?
సార్ సార్ ఈ ఒక్కసారి వదిలేయండి సార్.
ఆర్సీ బుక్, లైసెన్స్ అన్నీ తీసుకురా. మనం బండి స్టేషన్ తీసుకురా.
సార్ ప్యాసింజర్లు వెళ్ళిపోయారు కదా సార్, వదిలేయండి సార్ ప్లీజ్ సార్.
సార్ వస్తున్నారా?
రేయ్, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, ఎన్నిసార్లు వార్నింగ్ ఇవ్వాలి?
Sir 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 please sir sir
కూర్చో అన్నా, కూర్చో.
కానిస్టేబుల్, ఆర్సీ బుక్ అవన్నీ తీసుకో.
సార్ సరే సార్.
ఎక్కిన వాళ్ళందరూ టికెట్లు తీసుకోండి.
బండి స్టేషన్
sir please sir, వదిలేండి సార్.
రే, నీ ఆర్సీ లైసెన్స్
సార్ ఎక్కడికి వెళ్ళాలి?
కుదరదయ్యా,
చిల్లర ఇవ్వండి సార్.
ఎప్పుడు చేయండి సార్, తీసుకొస్తాను sir, please sir sir sir
ఈసారి మాత్రం నేను వదిలే ప్రసక్తే లేదు.
ఏయ్ పోరా.
sir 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 sir.
Ticket ticket బాబు, టికెట్ తీసుకో బాబు. బాబు ఎక్కడికి వెళ్ళాలి?
వికారాబాద్ ఒకటే.
వికారాబాద్లో ఎక్కడ మీది?
MG road.
అవునా, దాని పక్కనే మాది కూడా.
ఎక్కడికండి?
వికారాబాద్.
అయ్యో కండక్టర్ గారు, బస్ ఆపనండి, దిగాలి. ఓ డ్రైవర్ అన్నా, ఆపనా, దిగాలి.
ఏ ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు. ఆ పైన ఉన్న లగేజ్ ఇవ్వయ్యా.
ఏ ముందు నువ్వు దిగవయా, కింద దిగు.
వెళ్ళొస్తానా? వస్తా.